హలో మామ, ఈరోజు చేపలకైతే వచ్చిన మామ. ఒక్కసారి చూడండి, మొత్తం మన జిలేబీలు అయితే ఉన్నాయి. మన స్నేహితులు, మన బామ్మర్దులు అన్నీ ఈయనే ఉన్నాయి. ఇంకా ఒక బంగారు తీగ, ఒక బొచ్చ అయితే పడడం జరిగింది. ఇంకా మనమైతే ఇదే చెర్ల అయితే పట్టడం జరిగింది. మా అన్న అయితే ఇదే వలతో మొత్తం ఇవే సంచెడికి సగం పట్టిండు. ఇంకా వచ్చే వరకు ఇక పట్టి పెట్టి అన్నీ తీసి బయటికి వేయడం జరిగింది. ఇంకా మా మామ అయితే ఇక తీసుకుంటారా మీకు వచ్చినాయంటే నేను బొచ్చ బంగారు తీగ అయితే <laughs> తీసుకుండడం జరిగింది. ఇక మొత్తం అన్నీ ఏరుకుంటుండ్రు. చూడ్రి మొత్తం ఏం పడ్డాయో, ఒక్క పెద్ద చేప పడితే ఒట్టు, అన్నీ జిలేబీలే పడ్డాయి. ఇక మా అన్న అయితే మొత్తం వల మొత్తం కంప నుంచి చిక్కబడ్డది, కంప అంతా తీస్తున్నాడు. ఇంకా ఈ చెరువులో అయితే చూడండి, చెరువు అయితే ఇంకా నీళ్ళు తక్కువ అవుతున్నాయి. ఈ చెరువులో పట్టడం జరిగింది. మొత్తం ఈ మన సీతమ్మ పరకాలే పడ్డాయి. ఇంక ఒకటి బంగారు తీగ, ఒకటైతే బొచ్చ అయితే పడడం జరిగింది. ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఫాలో కండి మామ. చూసి వెళ్తున్నారు కానీ ఎవరు లైకులు కొట్టట్లేరు. మన వీడియోని చూసినాక జర లైక్ కొట్టండి మామ. లైక్ కొట్టి మన ఛానల్ని జర ఫాలో కండి. మీ ముందుకు కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తా. ఇంకా మా మామ అయితే అన్ని సంచులు వేస్తున్నాడు. మా అన్నకైతే తీసుకపోరా తిని బతుకురా అంటున్నాడు అన్నీ. ఇక నేనైతే మూడు తీసుకున్నా. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని లైక్ కొట్టి, ఫాలో కొట్టి, షేర్ చేయండి. కొత్త వీడియోలతో ముందుకు వస్తా.